హలో అండి, welcome back to our channel. మన దగ్గర చాలా చాలా క్లాత్స్ వేస్ట్గా ఉంటూనే ఉంటాయి. అది మనం తీసేసిన క్లాత్లు కావచ్చు, ఏదైనా కావచ్చు. అలాంటి క్లాత్లు కొంచెం మంచిగా ఉంటే ఊరికే పడేయాలనిపించదు. ఇంకా మిషన్ కుట్టే వాళ్ళ సంగతి అయితే చెప్పనవసరం లేదు. ఇంకా మన డ్రెస్సులకి మ్యాచింగ్ కావాలన్నా కానీ ఈ విధంగా మనం మిషన్ దగ్గర ఇచ్చిన క్లాత్ని కొంచెం తీసుకొని మనం ఈ విధంగా హెయిర్ బ్యాండ్స్ని అయితే తయారు చేసుకోవచ్చు. వాటి కోసం నేను పాత రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, అవి లేదా ఈ విధంగా ఎలాస్టిక్ని బీడ్స్ని యూజ్ చేసి అయితే తయారు చేస్తున్నాను. ఫస్ట్ మోడల్ వచ్చేసి నేను ఈ విధంగా ఒక క్లాత్ తీసుకున్నాను, చిన్న పీస్ని. దాన్ని నేను ఈ విధంగా కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. మీరు ఇలా వద్దనుకుంటే 3 3 ఇంచెస్ లేదా 4 4 ఇంచెస్ అంటే పొడవు వెడల్పుని ఆ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న ఒక పీస్ని మళ్ళీ సేమ్ అదే సైజ్ కోసం నేను ఇంకొక పీస్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసరికి టిక్ టాక్స్ అనమాట, హెయిర్కి పెట్టుకోవడానికి. మనం మనకు నచ్చిన క్లాత్ని అయితే తయారు చేసుకోవచ్చు. వైట్ అయితే అన్నిటి మీదకి పనికొస్తుందని చెప్పేసి నేను వైట్ నా దగ్గర ఏమీ లేవు, అందువల్ల నేను కట్ చేసి ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇంకొక పీస్ని కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసరికి రబ్బర్ బ్యాండ్ తయారు చేద్దామని. సో దానికోసం ఈ విధంగా క్లాత్ని డబుల్ ఫోల్డ్ వేసుకున్నాను. తర్వాత ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో నేను 2 పీసెస్ని పక్కన పెట్టుకున్నాను, అది నెక్స్ట్ మోడల్ కోసం. ఇప్పుడైతే నేను ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాను 3 సైడ్స్. తర్వాత లోపల నుంచి బయటికి ఈ విధంగా స్టిచెస్ని లోపలికి ఇంకా మెయిన్ క్లాత్ బయటకు వచ్చేలాగా చేసుకోవాలి. తర్వాత లోపల కార్నర్స్ ఉంటాయి కదా, ఆ కార్నర్స్ని కూడా ఈ విధంగా నెట్టేసుకుంటే మనకి నీట్గా స్క్వేర్ షేప్ అనేది రెడీ అవుతుంది. తర్వాత పైన కూడా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇంకా 3 పక్కల ఆ విధంగా స్టిచ్ వేసుకునేటప్పుడు ఇంకొక పక్క ఉంటుంది కదా, ఆ ఇంకో పక్క వచ్చేసరికి ఈ విధంగా లోపలికి లైట్గా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసుకుంటే మొత్తం 4 సైడ్స్ కూడా సేమ్గా ఉంటుందన్నమాట. సో నేను స్టిచ్ వేసి చూపిస్తున్నాను, ఇది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం బౌ తయారు చేస్తాము. బౌ తయారు చేసేటప్పుడు ఇది కొంచెం మందపాటి క్లాత్, అదే పల్చటి క్లాత్ అయితే చాలా ఇంకా ఎక్కువ ప్రిల్స్ వచ్చేసి క్యూట్గా ఉంటుంది చూడటానికి. నేను ఈ విధంగా ఒక 3 ఫోల్డింగ్స్ చేసేసుకున్నాను. ఈ షేప్ అయితే ఇలా వచ్చింది నాది. ఇలా బౌని మధ్యలో ఫోల్డ్ చేసేసుకొని సూది గుచ్చుకొని కానీ లేదా దారాన్ని వీడియోలో చూపించిన విధంగా దారాన్ని ఈ విధంగా అయినా కానీ చుట్టుకోవచ్చు. దారాన్ని గట్టిగా టైట్గా పట్టేసుకొని చుట్టుకోవాలి. ఒక లేయర్ కాకుండా 2-3 లేయర్ పెట్టేసుకొని చుట్టేసుకుంటే మనకి ఒక 3 ఫోల్డ్స్కి అయిపోతుంది. తర్వాత లాస్ట్గా మనం సూదితో ఒక టాకాలు వేసేసుకుంటే ఒక 2-3 స్టిఫ్గా ఉండిపోతుంది. ఇంకొంచెం అందంగా డెకరేటివ్గా కనపడటానికి మన దగ్గర ఏమైనా బీడ్స్ ఉన్నా మనం మ్యాచింగ్ దేని మీదకైనా చేసుకుంటున్నా ఆ బీడింగ్ కానీ స్టోన్స్ని కానీ అతికించుకున్నా లేదా కుట్టుకున్నా చాలా అందంగా ఉంటుంది. నా దగ్గర వైట్ పర్ల్ ఉంది, సో నేను వైట్ని వైట్ దాని మీదకి నేను కుట్టేసుకుంటున్నాను. చూడటానికి కూడా కొంచెం లుక్ ఎలిజెంట్గా ఉంటుంది, మనం దేని మీదకైనా మ్యాచింగ్గా ఉంటుంది. అదే కలర్ వేసుకుంటే ఆ కలర్ డ్రెస్ మ్యాచింగ్ దాని మీదకి వేసుకోవాలనిపిస్తుంది అనమాట. తర్వాత ఈ విధంగా హెయిర్ బ్యాండ్ ఒకటి తీసుకున్నాను. బ్లాక్ అయితే బాగుంటుంది, లేదా సేమ్ కలర్ అయినా లేదా మ్యాచింగ్ వేసుకోవాలనుకుంటే మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్ ఏదైనా తీసుకోవచ్చు. నేను ఇంకా ఈ విధంగా బౌన్ తీసుకొచ్చేసి రబ్బర్ బ్యాండ్ మీద ఈ విధంగా స్టిచ్ వేసుకుంటున్నాను.
అతికించుకున్నా పర్లేదు, కానీ అది అతికించుకున్న తర్వాత అది ఊడిపోవచ్చు. అందువల్ల నేను ఈ విధంగా కుట్టు వేసుకుంటున్నాను. చూడండి, చాలా బాగుంటుంది. ఇది మనం బయట కొనాలంటే 15 రూపీస్, 20 రూపీస్, లేదా చిన్న చిన్న షాప్స్లో అయితే 10 రూపీస్కి అలా దొరుకుతుంది. సో 10 రూపాయలైనా ఖర్చే కదా, మనం ఇంట్లో ఈ విధంగా చేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇప్పుడు చిన్న చిన్న క్లాత్ పీస్ని పక్కన పెట్టుకున్నాం కదా, వాటితో టిక్ టాక్స్ చేస్తున్నాను. ఈ విధంగా టిక్ టాక్ క్లిప్స్ తీసుకోవాలి. తర్వాత ఇది సింగిల్ లేయర్ అనమాట. ఈ సింగిల్ లేయర్ని ఈ విధంగా పట్టేసుకొని మధ్యలోకి దారం సహాయంతో మనం టాకాలు వేసుకోవాలి. దారాన్ని ఈ విధంగా గట్టిగా చుట్టుకున్నా సరిపోతుంది. ఇది కొంచెం పలచగా ఉంటుంది కదా సింగిల్ లేయర్, సో నేను ఈ విధంగా పూలమాల కట్టినట్టు టాకాలు వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్న దానికి కింద నుంచి పైకి సూది గుచ్చుకొని బీడ్ని ఎక్కించుకొని స్టిచ్ వేసుకోవాలి. అలా ప్లెయిన్గా ఉన్నా బాగుంటుంది, కాకపోతే మనం ఈ విధంగా బీడ్ ఎక్కించుకొని కుట్టుకుంటే ఇంకా లుక్ బాగుంటుంది. సేమ్ ఫస్ట్ దాని మోడలే, కాకపోతే ఇది సింగిల్ లేయర్. డబుల్ లేయర్ అయితే బరువుగా ఉంటుంది, చూడటానికి కూడా అది మొద్దుగా అనిపిస్తుంది అనమాట. అది హెయిర్ బ్యాండ్కి అయితే సెట్ అవుతుంది, అది పలుచగా ఉన్న క్లాత్ అయితే బాగుంటుంది. సో ఈ విధంగా చేసుకున్న ఈ బౌస్ని ఇందాక టిక్ టాక్స్ ఉన్నాయి కదా, వీటిని హాట్ గ్లూ గన్ సహాయంతో నేను అతికిచ్చేస్తున్నాను. మీ దగ్గర గ్లూ గన్ లేకపోతే సూది దారం సహాయంతో కూడా కుట్టేసుకోవచ్చు, అది కొంచెం ప్రాసెస్లో ఉంటుంది. సో లేకపోతే ఫెవిక్విక్ అతికించుకున్నా కానీ సరిపోతుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది వచ్చేసి హెయిర్ బ్యాండ్ అనమాట. మామూలుగా రబ్బర్ బ్యాండ్. వీటిని మనం చేతికి వేసుకున్న చాలా బాగుంటుంది, లేదా హెయిర్కి పెట్టుకున్న ఇంకా బాగుంటుంది. నేను ఈ విధంగా ఒక 3 ఇంచెస్కి ఉందనమాట క్లాత్. ఇది కొంచెం ఎక్కువ వెడల్పు కదా, సో నేను 2 ఇంచెస్కి లేదా 2.5 ఇంచెస్కి పెట్టుకుందాం అనుకొని కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత పైన ఈ విధంగా సన్నగా ఒక స్టిచ్ వేసుకోవాలి. తర్వాత మిగిలిన క్లాత్ని లోపల ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవచ్చు, కానీ నేను ఉంచేసాను అనమాట. కొంచెం క్లాత్ సన్నగా సిల్కీగా ఉంది కదా, లోపల ఉన్న పర్లేదని చెప్పేసి. తర్వాత చివరి కార్నర్లో ఈ విధంగా పిన్ పెట్టేసుకొని ఇటు నుంచి క్లాత్ అటు నుంచి లాగేసుకుంటే మనకి కుట్టుకున్నవి లోపలికి వెళ్ళిపోతుంది, పైన వచ్చేసరికి మెయిన్ క్లాత్ వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత దీంట్లోకి ఎలాస్టిక్ పెట్టుకోవాలి. ఎలాస్టిక్ అనేది నా దగ్గర ఒక 2-3 రకాలు ఉన్నాయి. ఇది ఫస్ట్ చూపించింది హెయిర్ బ్యాండ్ ఎలాస్టిక్. తర్వాత వచ్చేసరికి కూడా హెయిర్ బ్యాండ్ చేసుకోవచ్చు మనం, డ్రెస్సెస్కి హ్యాండ్స్కి వాటికి వేసుకునే ఎలాస్టిక్ అనమాట. రెండోది అది దబ్బలాగా ఉన్నది అది ఇది, లేదా రబ్బర్ బ్యాండ్ మనం తలకి వేసుకునే నార్మల్ బ్యాండ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఎలాస్టిక్ ఇది చూపిస్తున్నాను. దీన్ని మనకి జడకి ఎంత సరిపోతుందనేది చూసుకొని అంతకు సరిపడా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక సైడ్ పిన్ పెట్టుకొని ఇటు నుంచి అటు కార్నర్కి మనం ఎలాస్టిక్ని ఎక్కించుకోవాలి. సో ఎక్కించుకున్న తర్వాత ఇటు చివర అటు చివర పట్టేసేసుకొని కుట్టు వేసుకోవాలి. అంతే, హెయిర్ బ్యాండ్ అనేది చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా ఈజీ కూడా. మనం ఈ విధంగా మనకు మ్యాచింగ్ డ్రెస్సెస్ మీదకి ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ యాడ్ చేస్తాను
సైడ్లో పక్కన చూడండి, ఈ విధంగా పాప డ్రెస్కి మ్యాచింగ్గా కుట్టాను. ఇలాంటి క్లాత్స్ అనేవి మ్యాచింగ్గా పెట్టుకుంటే ఇంకా క్యూట్గా ఉంటారు పిల్లలు కూడా, చేతికి పెట్టుకున్న బాగుంటుంది.
తర్వాత ఈ విధంగా లోపలికి క్లాత్ని ఒకదానిలో ఒకటి పెట్టేసుకొని ఫోల్డ్ చేసేసి పైన కుట్టు వేసుకుంటే మనకు దారాలు పోతాయని టెన్షన్ కూడా ఉండదు. ఈ విధంగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి నా దగ్గర ఇంకొక క్లాత్ వచ్చేసరికి జార్జెట్లో ఉందన్నమాట. సో ఈ జార్జెట్ క్లాత్ని కొంచెం పల్చగా ఉంటుంది కదా, లోపల మనం ఎలాస్టిక్ అనేది కనపడుతూ ఉంటుంది. సేమ్ ఎలాస్టిక్ అయితే పర్లేదు, లేకపోతే మనం ఈ విధంగా డబుల్ ఫోల్డ్ వేసేసుకొని క్లాత్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నేను ఈ విధంగా డబుల్ ఫోల్డ్ వేసుకొని పైన ఒక స్టిచ్ కూడా వేసుకున్నాను ఫస్ట్ చూపించినట్టే. తర్వాత ఇటు కార్నర్లో ఒక పిన్ పెట్టేసుకున్నాను. ఇటు నుంచి అటు క్లాత్ లాగేస్తే మనకి బయటికి మెయిన్ క్లాత్ ఇంకా కుట్లు వేసిన క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. సో ఇది కూడా చాలా సింపుల్ ప్రాసెస్సే. సేమ్ ఫస్ట్ చూపించాను కదా, ఇది థర్డ్ మోడల్ ఉంది కదా, ఆ థర్డ్ మోడల్ లాగే, కాకపోతే దీనికి మనం ఎక్స్ట్రాగా కొంచెం డెకరేట్ చేస్తాం బీడ్స్తో. ఈ విధంగా లాక్కున్న తర్వాత అంటే 2 లేయర్ వేసాం కదా, కొంచెం క్లాత్ సన్నగా కుట్టుకున్నాము, అందువల్ల కొంచెం టైట్గా పట్టేస్తూ ఉంటుంది. ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. తర్వాత ఇప్పుడు ఈ ఎలాస్టిక్ అంటే సన్న ఎలాస్టిక్తో చూపిస్తున్నాను. ఇది హెయిర్ బ్యాండ్ ఎలాస్టిక్. దీన్ని తీసుకున్నాను, ఒక సైడ్ పిన్ గుచ్చాను. పిన్ గుచ్చేసి ఇది కొంచెం పెద్దగా పొడవుగా ఉంది కదా క్లాత్, అందువల్ల నేను కట్ చేయట్లేదు, ఎంత సరిపోతుందో చూసుకున్నాను. తర్వాత ఈ కార్నర్లో పెట్టేసుకొని పిన్నీస్ని ఆ కార్నర్కి మనం ఈ యొక్క ఎలాస్టిక్ని తీసుకొని రావాలి. ఇదిగోండి, ఇట్లా తీసుకొచ్చిన తర్వాత మనకి హెయిర్ బ్యాండ్కి ఎంత అవసరం అవుతుందో చూసుకొని అంతా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక 2-3 ముళ్ళు వేసుకుంటే టైట్గా లాగేసుకొని వేసుకోవాలి, లేకపోతే ఊడిపోయే ప్రమాదం ఉందన్నమాట. సో గట్టిగా లాగేసుకుంటూ ఎలాస్టిక్ని 2-3 ముళ్ళు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇటు క్లాత్ని అటు లోపలికి దూర్ చేసేసుకొని ఫోల్డ్ చేసుకొని పైన కుట్టు వేసుకోవాలి. అంతే, హెయిర్ బ్యాండ్ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని నేను సూదితో చూపిస్తున్నాను, ఇందాక మిషన్ మీద చూపించాను అనమాట. సో అన్ని రకాలుగా అన్ని మోడల్గా చూపిస్తున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా నీట్గా చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ విధంగా అయితే సూదితో కుట్లు వేసుకుంటున్నాను. ఈ విధంగా హెయిర్ బ్యాండ్ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత నేను ఈ బీడ్స్ని తీసుకున్నాను. బీడ్స్ని అక్కడక్కడ స్టిచ్ వేసుకుంటున్నాను. ఇవి కూడా మనకి బయట కొనాలంటే 10 రూపీస్ నుంచి 20 రూపీస్ మధ్యలో ఉంటుంది. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క రేట్ అనమాట. ఇలాగ మనం డ్రెస్సెస్కి మ్యాచింగ్ కావాలనుకుంటే హ్యాపీగా మనం డ్రెస్ కుట్టగా మిగిలిన క్లాత్ని తెచ్చుకొని ఇంట్లో చేత్తోని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి.
మన ఛానల్లో ఇంకా ముందు ముందు ఇలాంటి కొంచెం సింపుల్గా వేస్ట్ ఆఫ్ క్లాత్ ఐడియాస్ కొన్ని వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా వాచ్ చేయండి. నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి ఇది హెయిర్ బ్యాండ్. హెయిర్ బ్యాండ్కి కింద కొంచెం బౌకి హ్యాంగింగ్ లాగా మనం క్లాత్ని లూజ్ చేస్తాం కదా, అలా వచ్చిందనమాట. సో దానికోసం నేను ఫస్ట్ కింద హ్యాంగింగ్ కోసం ఈ విధంగా ఒక పీస్ని అయితే తీసుకున్నాను. ఇది కూడా మనం లాంగ్ పీస్, మనకు పొడవు ఎంత కావాలనుకుంటే అంత కట్ చేసుకోవచ్చు. దానికోసం మెజర్మెంట్లో నేను 23 ఇంచెస్ తీసుకున్నానని చూపించాను. తర్వాత ఇది వచ్చేసరికి స్క్వేర్ పీస్ తీసుకున్నాను, 14 14 ఇంచెస్. జార్జెట్ కదా, కొంచెం ఈ విధంగా కనపడుతుంది ఎగుడు దిగుడుగా ఉన్నట్టు. తర్వాత కోన్ షేప్గా ఈ విధంగా మడుచుకుని దాని మీద స్టిచ్ వేసుకొని కొంచెం వదులుకోవాలి. తర్వాత ఇప్పుడు చూపించిన దాని మీద కూడా బార్కి స్టిచ్ వేసుకోవాలి. ఇలా కొంచెం వదులుకోవాలని చెప్పాను కదా, ఆ వదులుకున్న ఆ గ్యాప్లో నుంచి మనం క్లాత్ని అనేది ఇట్లా నెట్టేసుకుంటూ బయటకు తీసుకురావాలి. సో బయటికి మనకి ఒక స్టిచ్ లేకుండా ఉన్న క్లాత్ లోపలికి స్టిచ్ వేసిన క్లాత్ వెళ్ళిపోయి ఇలా నీట్గా కనపడుతుంది. ఇది ఒకటి సైడ్ని పెట్టేసుకోవాలి. సరే, సేమ్ దీనిలాగే ఇంకా సన్నగా పొడవుగా ఉన్న పీస్ ఉంది కదా, దాన్ని కూడా ఫోల్డ్ చేసి తీసుకుంటున్నాం. సో ఫస్ట్ చూపించిన 2-3 మోడల్లో ఇది ఉందన్నమాట. ఇట్లాగా పిన్ పెట్టేసేసుకొని ఇటు నుంచి క్లాత్ అటు తీసుకొని వస్తున్నాం. అంతే, చాలా సింపుల్గా మనం కింద హ్యాంగింగ్ అనేది తయారు చేసుకోవచ్చు. సేమ్ దానిలాగే చేసాము, కాకపోతే కింద అనేది మడిచి కుట్టుకునే దాంట్లో కొంచెం తేడా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాం కదా, దీంట్లో మిడిల్ పాయింట్ని పట్టేసుకొని ఈ విధంగా చిన్న స్టెప్స్లా పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకుంటే ఈ విధంగా మనకి కింద హ్యాంగ్ అనేది రెడీ అయిపోతుంది. ఇది మా పాపకైనా ఉంటుందని చెప్పేసి నేను కొంచెం చిన్నదిగా చేశాను. తర్వాత దీని మధ్యలో ఈ విధంగా దారంతో చుట్టేసుకొని ఒక కుట్టు వేసుకొని ముడి వేసుకుంటే స్టిఫ్గా ఉండిపోతుంది. సో దీన్ని పక్కన పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ మన దగ్గర హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి కదా, రబ్బర్ బ్యాండ్స్. ఇప్పుడు రబ్బర్ బ్యాండ్తో చూపిస్తున్నాను. ఈ విధంగా ఒక హెయిర్ రబ్బర్ బ్యాండ్ తీసుకొని మధ్యలో కట్ చేసుకొని ఇది సేమ్ ఎలాస్టిక్ లాగా యూజ్ చేసుకోవచ్చు మనం. ఇటు నుంచి తీసుకొని అటు కార్నర్కి తీసుకురావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత మధ్యలోకి ఇలా పట్టేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా మనకి హెయిర్ బ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత ఇటు నుంచి తీసుకొని అటువైపు లోపలికి దూర్చేసేసి ఫోల్డ్ చేసేసుకొని పైన కుట్టు వేసుకుంటే మనకి హెయిర్ బ్యాండ్ అనేది నీట్గా రెడీ అయిపోతుంది. ఈ ప్రాసెస్ వరకు సేమ్ ఫస్ట్ చూపించిన 2 బ్యాండ్స్ మోడలే అనమాట. తర్వాత ఇట్లా ఫోల్డ్ చేసుకున్న తర్వాత స్టిచ్ వేసుకున్న ఈ ప్లేస్లో మనం ఇప్పుడు బౌ తయారు చేసుకున్నాం కదా, బౌకి కింద హ్యాంగింగ్ అని, సో దాన్ని మనం ఇక్కడ స్టిచ్ చేసుకుంటాం అనమాట. అంతే, ఇది కూడా చాలా సింపుల్. సేమ్ ఫస్ట్ చూపించిన రెండు మోడల్ లాగే. ఫస్ట్ వచ్చేసరికి నేను సింపుల్ మోడల్ చూపించాను, తర్వాత వచ్చేసరికి బీట్ చూపించాను, ఇప్పుడు వచ్చేసరికి కొంచెం పార్టీ వేర్. చూడండి, చేతికి వేసుకున్నా కానీ చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా బౌని తయారు చేసుకున్నాం కదా, బౌ కింద హ్యాంగింగ్ని దాన్ని ఈ విధంగా మనం ఎక్కడైతే కుట్టు వేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో రెండింటిని పెట్టేసుకొని జాయింట్ చేసుకొని దార సహాయంతో ఈ విధంగా చుట్టేసుకొని సూదితో ఈ విధంగా కుట్టేసేసుకుంటే వీడియోలో చూపించినట్టు మనకి హెయిర్ బ్యాండ్ అనేది పార్టీ వేర్ స్టైల్లో రెడీ అయిపోతుంది. తరువాత ఫైనల్గా ఈ చిన్న పీస్ని ఒకటి తీసుకొని ఇలాగ 2-3 మడతలు వేసేసుకొని మనం ఎక్కడైతే కుట్లు వేసుకున్నామో ఆ కుట్లు వేసిన దాని మీద ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పీస్ని పట్టేసుకొని పైనుంచి కిందకి ఇట్లాగా రౌండ్ చేసేసుకొని దాని మీద కూడా కుట్టు వేసుకుంటే చాలు, ఎంతో బాగుంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ శారీస్ మీదకి, ఫ్రాక్స్ మీదకి, ఇంకా ఏవైనా పార్టీ వేర్ శారీస్ మీదకి సేమ్ కలర్ మ్యాచింగ్ వేసుకోవాలనుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇవి బయట కొనాలంటే అట్లీస్ట్ 50 రూపీస్ 70 రూపీస్ తీసుకుంటారు. అదే ఇంట్లో మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్గా చేసుకోవచ్చు. అదే పాత హెయిర్ బ్యాండ్ ఉంటే చాలన్నమాట. మరి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను పెట్టుకొని కూడా చూపిస్తున్నాను ఎంత బాగుంటుందో. సో వీడియో ఇదనమాట. టోటల్ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్లో అయితే చెప్పండి. మరి ఏ హెయిర్ బ్యాండ్ స్టైల్ బాగుందో నాకు కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.